श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगेन्द्रुलवारिके नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवो विनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि नर नारायणुलकू चतुर्मुखब्रह्मकु सरस्वतीदेवीकी व्यासमहर्षिलवारिक नमस्कारं नारायणं नमस्कृत्य నరం చైవ నరోం దేవీ సరస్వతీం వ్యాసం తుదిరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌణకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుకయోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఓ నరేంద్ర ఉద్ధవుడు శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి చేష్టితములను గురించి విదురుడితో మాట్లాడుతూ చెబుతూ ఉన్నాడు ఓ విదురా శ్రీకృష్ణ భగవానుడు తన అన్న బలరాముడితోని ఆగత్య పురం స్వపిత్రోహ చికీర్షయా మధురా నగరానికి వెళ్ళాడు తన యొక్క తల్లిదండ్రులను చూసుకోవటం కోసం తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగించటం కోసం శ్రీకృష్ణ భగవానుడు తన అన్న బలదేవునితో మధురా నగరానికి వెళ్ళాడు విధురా పదకొండు సంవత్సరాల పాటు నందవ్రజములో బృందావనములో గడిపినటువంటి బలరామకృష్ణులు మధురా నగరానికి వెళ్ళారు అక్కడ మధురలో కంసుడు ముష్టికులు అనేటటువంటి మల్లురను ఆ కృష్ణ భగవానుణ్ణి సంహరించటం కోసమని ఏర్పాటు చేసి పెట్టాడు కృష్ణుడు వారిద్దరిని చంపేశాడు ఇక కంసుణ్ణి సింహాసనం నుండి పడద్రోసి కృష్ణ భగవానుడు కంస సంహారం కూడా చేశాడు ఓ విధురా వేదవేద్యుడైనటువంటి పరమాత్మ నలు ఒప్పంగ షడంగయుక్ మహిత ఆంనాయంబు షష్ఠి విద్యలు సాందీపణి చే సకృత్ ప్రోక్తం సాందీపుని వద్ద విద్యాభ్యాసము చేశాడు వేదవేద్యుడైనటువంటి పరమాత్మ ఓ విదురా ఆ సాందీపుని దగ్గర వారు చెప్పినటువంటి ఒక్కసారే చెప్పినటువంటి వేద వేదాంగములను సకల శాస్త్రములను సర్వకళలను అన్నింటినీ పరిపూర్ణముగా గ్రహించాడు శ్రీకృష్ణ భగవానుడు ఆ తర్వాత కృష్ణ భగవానుడు సాందీపని గురువుగారికి గురుదక్షిణగా ఆ గురువుగారి చనిపోయినటువంటి కుమారుణ్ణి పంచజనుడు అనేటటువంటి రాక్షసుడి యొక్క ఉదరాన్ని చీల్చి ఆ కుమారుణ్ణి తెచ్చి గురుదక్షిణగా అతిభక్ యుక్తి అర్పించే ఆ రకంగా శ్రీకృష్ణ భగవానుడు గురుదక్షిణగా సాందీపునికి ఆ సాందీపుని కుమారుణ్ణి తీసుకొని వచ్చి అర్పించాడు సమర్పించాడు అంటూ ఉద్ధవుడు విదురుడికి కృష్ణ భగవానుని యొక్క ఆశ్చర్యకరమైనటువంటి చేష్టితములను గురించి చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ